నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. ఈరోజు తెల్లవారుజామున కర్నూలు టౌన్కి దగ్గరలో చిన్నటేకూరు అనే ఊరు దగ్గర హైవే మీద కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో బస్సు అంతా కూడా పూర్తిగా దగ్ధమైపోయింది, అగ్నికి ఆహుతైపోయింది. 20 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. అయితే ఈ ప్రమాదం జరగడానికి కారణం ఎవరు? ఈ ప్రమాదం ఎందుకు జరిగింది? ఎలా జరిగింది? ఎంతమంది రోడ్డును పాలయ్యారు? అంటే వాళ్ళ కుటుంబాలు, ఎంతమంది కుటుంబాలు రోడ్డున పడ్డాయి? అలాగే దీనివల్ల పర్యవసానాలు ఏంటి తర్వాత, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ చూద్దాం మనం. అసలు చూడండి, ఈ ప్రమాదం జరిగిన తీరుని ఎంత భయంకరంగా ఉందో. మార్నింగ్ కూడా అన్ని వెబ్సైట్స్లోనూ, న్యూస్ ఛానల్స్లోనూ, శాటిలైట్ ఛానల్స్లోనూ, యూట్యూబ్ ఛానల్స్లోనూ, ఎక్కడ చూసినా, వాట్సాప్ గ్రూపుల్లోనూ ఇదే, ఫేస్బుక్లో కూడా ఇదే, ఎక్కడ చూసినా దీని గురించే. బైక్ బస్సు కిందకి వెళ్ళిపోయి ఆ బైక్ని బస్సు ఈడ్చుకుంటా వెళ్ళటం వల్ల, 300 మీటర్లు ఈడ్చుకుంటా వెళ్ళటం వల్ల మంటలు చెలరేగి ఆ మంటలు బైక్ పెట్రోల్ ట్యాంక్ లీక్ అయ్యి బైక్ కంటుకుని ఆ తర్వాత బస్సు కంటుకున్నాయి. సో ఈ క్రమంలో బస్సు అంతా కూడా పూర్తిగా అగ్నికి ఆహుతైపోయింది. 20 మందికి పైగా చనిపోయారు. దీని అంతటికీ కారణం ఒక వ్యక్తి నిర్లక్ష్య వైఖరి. అతనే Shivashankar. తను కర్నూలు టౌన్లోని ప్రజానగర్కి చెందిన వ్యక్తి. అతను అర్ధరాత్రి పూట బయటకు వచ్చాడు ఇంట్లో నుంచి. కానీ ఎందుకు వచ్చాడో ఇంట్లో పేరెంట్స్కి కూడా తెలియదు. పోలీసులు దీని మీద ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. అతనిది కర్నూలు సిటీలోని ప్రజానగర్ అయితే కర్నూలు సిటీకి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న చిన్నటేకూరుకి ఎందుకు వచ్చాడు? పైగా తెల్లవారితే అతనికి పెళ్లి చూపులు. తెల్లవారుజామున 3:30 గంటల సమయంలో, 2:30 నుంచి 3:30 గంటల మధ్యలో అతను బయట ఏం చేస్తున్నాడు? ఇంట్లో వాళ్ళకి ఆ విషయం తెలియదు. మరి పోలీసులు ఈ విషయం కనుక్కోవాలంటే ఖచ్చితంగా Shivashankar ఫోన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. చేసుకుని ఎవరెవరితో మాట్లాడాడు, ఎవరెవరితో చాట్ చేశాడు, టెక్స్ట్ మెసేజ్లతో సహా మొత్తం అంతా డీటెయిల్స్ బయటకు తీస్తే అన్ని వివరాలు బయటకు వస్తాయి. సో అయితే ఇక దీంట్లో ప్రధానంగా Shivashankar చేసిన తప్పు వల్ల ఎంతమంది కుటుంబాలు రోడ్డున పడ్డాయి అనేది చూద్దాం. సో Shivashankar ఒక వ్యక్తే, కానీ తను చేసిన పొరపాటు వల్ల 250 మంది కుటుంబాలు రోడ్డున పడే అవకాశం ఉంది. ఎలాగా అంటారా? Shivashankar ఈ ప్రమాదంలో అక్కడికక్కడే చనిపోయాడు. ఎప్పుడైతే బస్సు బైక్ని ఢీకొట్టిందో, సో Shivashankar ఎగిరి అవతల పడ్డాడు. అవతల పడి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. మరి Shivashankarతో పాటుగా బస్సు ప్రమాదానికి గురైంది కదా, అగ్నికి ఆహుతైపోయింది కదా, 20 మందికి పైగా చనిపోయారు అనుకుందాం. సో మరి ఆ తర్వాత ఎంతమంది ఇబ్బందులు పాలవుతున్నారనేది మీకు చూపిస్తాను చూడండి. 250 మందికి ఇబ్బందులు తలెత్తే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు వాళ్ళందరి కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి వచ్చింది.
Shivashankar పాటుగా 20 మంది ప్రయాణికులు చనిపోయారు అనుకుని చెప్పుకున్నాం కదా మనం. ఆ తర్వాత ఇద్దరు డ్రైవర్లు. ఆ తర్వాత మరి ఎప్పుడైతే ఈ ప్రమాదం జరిగిందో ఈ ప్రమాదానికి సంబంధించి కావేరీ ట్రావెల్స్ తన సర్వీసెస్ని ఆపేసింది. ఎక్కడెక్కడ కార్యాలయాలు ఉన్నాయో, ఎక్కడెక్కడ వాళ్ళకి ఆఫీసులు అంటే I mean ఈ బస్ పాయింట్స్ ఉన్నాయో, టికెట్ బుకింగ్ పాయింట్స్ ఉన్నాయో అన్నీ కూడా ఆపేసింది. వెబ్సైట్లో కూడా టికెట్ బుకింగ్స్ ఆపేసింది. మరి దానివల్ల సుమారుగా ఒక 220 మంది వాళ్ళ జీవనం కూడా ఎక్కడికక్కడ స్తంభించిపోయే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే వాళ్ళల్లో క్లీనర్లు ఉంటారు, మెకానిక్లు ఉంటారు, టికెట్ బుక్ చేసే వాళ్ళు ఉంటారు, అలాగే డ్రైవర్లు ఉంటారు, అలాగే ఆఫీస్ స్టాఫ్ కూడా ఉంటారు. ఆఫీస్ స్టాఫ్ అంటే ఎలాగా, కొంతమంది అకౌంట్స్ చూసేవాళ్ళు ఉంటారు, అలాగే ఆఫీస్ మెయింటైన్ చేసేవాళ్ళు ఉంటారు, ఆఫీస్లో పనిచేసే అంటే కొంతమంది స్వీపర్లు ఇలా కూడా ఉంటారు కదా. సో వాళ్ళంతా కూడా మొత్తం కలుపుకుని ఒక 220 మంది వేసుకుంటే మొత్తం మీద కూడా వీళ్ళ వల్ల, కేవలం ఒక్క వ్యక్తి వల్ల, ఒక వ్యక్తి చేసిన పొరపాటు వల్ల, ఆ వ్యక్తిని మీకు ఇంతకు ముందు కూడా చూపించాను. సో Shivashankar కేవలం ఈ ఒక్క వ్యక్తి చేసిన పొరపాటు వల్ల మీకు మొత్తానికి చూసుకుంటే 250 మంది రోడ్డును పడే పరిస్థితి వచ్చింది. 250 మంది. సో పైగా ఇది కేవలం ఆ 250 మందితోనే ఆగుతుందా, పర్యవసానాలు ఎలా ఉండబోతున్నాయి అనేది కూడా మీకు చెప్పాలి కదా. సో మరి ఎప్పుడైతే ఇలాంటి ప్రమాదాలు, ఘటనలు జరిగాయి, ఎక్కువ మంది ఇబ్బంది పడ్డారో ప్రభుత్వం జాగ్రత్త పడడం మొదలు పెడుతుంది. ఈ bus travels, Kaveri bus travels ఒక్కళ్ళతోనే వాళ్ళ మీద రైడింగ్స్ చేసి చెకింగ్ చేసి వదిలేయదు. మిగతా బస్సు ట్రావెల్స్ వాళ్ళందరినీ ఒక ఉతుకు ఉతుకుతుంది. ఎందుకని అంటే పర్మిట్లు ఉన్నాయా లేదా, ఇన్సూరెన్స్ ఉన్నాయా లేదా, అలాగే ఎక్కడెక్కడ వీళ్ళకి బుకింగ్ పాయింట్స్ ఉన్నాయి, వాళ్ళు ఎలా బుకింగ్స్ చేస్తున్నారు, రేట్లు ఎక్కువ తీసుకుంటున్నారా తక్కువ తీసుకుంటున్నారా, స్పీడ్ లిమిట్ ఎలా ఫాలో అవుతున్నారు, బస్సులు అన్నీ అంటే బస్సులన్నీ సక్రమంగా వాటిని బట్టి కండిషన్లో ఉన్నాయా లేదా అనేది కూడా మొత్తం అంతా చెక్ చేస్తారు. బస్సులు ఎప్పుడు కొన్నారు, ఎన్నాళ్ల నుంచి నడుపుతున్నారు, కండిషన్లో ఉన్నాయా లేదని చెక్ చేసి మొత్తం అందరినీ కూడా ప్రక్షాళన చేస్తారు. అసలు చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకని అంటే ఇది మనుషుల ప్రాణాలకి సంబంధించిన విషయం. ఎంతమంది వాళ్ళు నమ్మకం పెట్టుకుని కాస్త త్వరగా వెళ్తాంలే అని ప్రైవేట్ ట్రావెల్స్ అంటే కొంత తీసుకువెళ్తాయి, ఫాస్ట్గానే తీసుకువెళ్తాయి, కొద్దిగా ప్రమాదాలు జరుగుతున్నాయని తెలిసినా కానీ సో ధైర్యం చేసి అంటే అవతల ఏం పని ఉంటే, ఎంత బిజీ వర్క్ ఉంటే ప్రైవేట్ ట్రావెల్స్ని పట్టుకుని వెళ్తారు. సో పైగా ప్రైవేట్ ట్రావెల్స్ కూడా అవసరమే. ఓన్లీ గవర్నమెంట్ ట్రావెల్స్ తోటి ఆర్టీసీలతోటే నెట్టేద్దాం అనుకుంటే ఇప్పుడున్న పాపులేషన్కి ఆర్టీసీలో ఉన్న బస్సులు సరిపోవు.
కాబట్టి ప్రైవేట్ ట్రావెల్స్ కూడా అవసరమే, కానీ మరి సేఫ్టీ కూడా చూసుకోవాలి ముందు. సో ఆ సేఫ్టీని చూసుకోవాల్సిన అవసరం కూడా ప్రభుత్వాలకు ఉంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళు రైడింగ్స్ చేయటం కూడా అవసరమే. అయితే సడన్గా ఒక వ్యక్తి చేసిన పొరపాటు వల్ల ఇప్పుడు అందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. ప్రైవేట్ ట్రావెల్స్ మొత్తం యాజమాన్యాలన్నీ కూడా ఇప్పుడు ఇబ్బంది పడే పరిస్థితి తలెత్తింది. సో కాబట్టి మనం ఎప్పుడూ కూడా అప్రమత్తతతో ఉండాలి, అజాగ్రత్తతో ఉండకూడదు. ఒక వ్యక్తి చేసిన పొరపాటు వల్ల ఎన్ని విపత్కర పరిస్థితులు, విపరీత పరిస్థితులు తలెత్తాయో చూడండి. కాబట్టి దయచేసి జాగ్రత్తగా ఉండండి, సేఫ్గా ఉండండి.